మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానమ్మా. ఇప్పుడు వాక్యం చూడండి, సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారములకు ఆయన ప్రత్యుపకారము చేయును. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. పేదవాడు కనపడంగానే కొద్ది సాయం చేయండి అమ్మా, మీకున్న దానిలో తప్పేం కాదు. పేదవాడికి అంత ముద్ద అన్నం పెట్టచ్చు. యేసయ్య మరి నిన్ను పైనుండి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. బీదలను కటాక్షించేవారు ధన్యులంట. వాళ్ళంట బీదలకు సాయం చేశారనుకో, అది ఎవరికి అప్పించినట్టు? యెహోవాకి అప్పించినట్టు అవుతుందంట. అందుకే మనం బీదల్ని కనికరించాలి. బీదలకి మనం ఎప్పుడు జాలి చూపించి బీదలకు సహాయం చేసేవారిగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. జాగ్రత్తగా వినండి. బీదలు కనపడ్డప్పుడు వాళ్ళకి సహాయం చేయండి, యెహోవాకు అప్పించినట్టంట. అప్పుడు దేవుడు తను ఏం చేస్తాడంటే వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. నీ ఉపకారానికి ఆయన తిరిగి ఖచ్చితంగా ప్రత్యుపకారాన్ని చేస్తారంట. కాబట్టి నువ్వేం చేయాలంటే బీదలను కనికరించు. బీదలను కనికరించి చక్కగా వాళ్ళకి సహాయం చేస్తే యెహోవాకు అప్పించినట్టంట. దేవుడిని నేను రీతిగా దీవించును గాక. దేవుడిని ఆశీర్వదించి మరి బీదలకి సహాయం చేసేవాళ్ళగా దేవుడు మిమ్మల్ని తీర్చిదిద్దును గాక. ఆమేన్.